శ్రీ శివాంజనేయ స్వామి ఆశీస్సులతో ఈ చక్రవర్తి గౌడ్ గారు శనపల్లి వారు కూడా వేదిక దగ్గర రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. మూడో పేరుగా నమోదు చేసుకున్న వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో వి శ్రావణ్ కుమార్ గారు, చంద్రకల్ గ్రామం, పెద్దకొత్తపల్లి మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన జత మీరు కూడా అందుబాటులో కావాలా. నాలుగో పేరుగా మాధు సుబాని ఆశీస్సులతో కంబైన్ జత శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో సద్దాం హుసేన్ గారు, మేడికొండ ఐటా మండలం, గద్వాల జిల్లా కమెంట్స్ వెంకటరెడ్డి గారు, భీంపురం గ్రామం, ధరూర్ మండలం, గద్వాల జిల్లా వారు మీరు మీరు కూడా వేదికను అలంకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. ఐదో పేరుగా నమోదు చేసుకున్న వారు శ్రీ కొండూరు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో నల్లబోతుల లక్ష్మీ వేణుగోపాల్ గోపాల్ గారు, కొండూరు గ్రామం, పెండ్లిమర్రి మండలం, నాగర్ కర్నూలు జిల్లా కమెంట్స్ ఊరపోయిన తిమ్మారెడ్డి గారు, అంతంపల్లి గ్రామం, గట్టు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారు మీరు కూడా వేదిక దగ్గరకు రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. శ్రీ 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 సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో బి గోవింద్ గారు, రామాపురం, వడ్డేపల్లి మండలం, గద్వాల జిల్లా వారు కూడా వేదిక దగ్గర రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. మాబు స్వామి ఆశీస్సులతో సయ్యద్ మాపాషా గారు, బందహాల్ గ్రామం, కౌతాళం మండలం, కర్నూలు జిల్లా వారు కూడా రావాలి. ఎనిమిదవ పేరుగా శ్రీ గిడాంజనేయ స్వామి ఆశీస్సులతో ఊరువాకిలి చిన్న గిడాయి నాయుడు గారు, రేమటి వారు కూడా వేదికను అలంకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. తొమ్మిదవ పేరుగా నమోదు చేసుకున్న వారు జయమ్మ వీరాంజనేయులు గారు, శ్రీ కృష్ణస్వామి ఆశీస్సులతో జయమ్మ వీరాంజనేయులు గారు, మంగంపేట, మల్దకల్ మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారు తొమ్మిదో జత యజమాని కూడా అందుబాటులోకి రావాలండి. ఈ యొక్క
అన్నా నువ్వు కొద్ది పక్కన.
ఈ యొక్క న్యూ కేటగిరీ విభాగానికి తొమ్మిది జతలు దేవస్థానం తరఫున పదవ నెంబర్గా నమోదు చేసుకోవడం జరిగింది. న్యూ కేటగిరీ విభాగానికి సమయం ఇరవై నిమిషాలు, ఏడు మంది టీం ఉండాలా, నాలుగు చర్నాకులు ఉపయోగించాలా. చర్నాకుల కామతో పడవడం కానీ, కామ తిప్పి కొట్టడం కానీ, తోకలు టచ్ చేయడం కానీ చేయరాదు. ఆ చివర ఈ చివర రిఫరీ విజులు కొట్టిన తర్వాతే రాడు తీసి రాడు వేయాలా. కుడివైపు ఎడమవైపు ఉన్నటువంటి బండ ముందర మోటు కానీ వెనక మోటు కానీ టచ్ అయితే కొలత అంతవరకే తీసుకుని జతల పోటీ నుంచి క్రాస్ చేయడం జరుగుతుంది. రిఫరీ విజులు కొట్టినప్పుడు ఏడు మంది టీం ఎవరైతే ఉంటారో చివరి సెకండ్ వరకు అదే టీమే ఉండాలా. రిఫరీ విజులు కొట్టిన తర్వాత కాడి విరిగినా, పట్టెడు తెగినా, గొలుసు తెగినా, రాడ్డు వంగినా అదనపు సమయం మాత్రం ఇవ్వబడదని గౌరవనీయులు పెద్దలు మందాడి చిదంబరరెడ్డి గారు కన్వీనర్ గారి విజ్ఞప్తి మేరకు ఒంటి గంటకు పోటీ మొదలవుతుంది. మొదటి పేరుగా నమోదు చేసుకున్న వారు శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారు డ్రాలో పాల్గొనాల. నెంబర్ వన్ రెడీగా ఉండాలండి ఒంటి గంటకు.
రెండో పేరుగా నమోదు చేసుకున్న వారు శ్రీ ఆలూరు కోన రంగనాయకుల స్వామి ఆశీస్సులతో నాగూరు రంగారెడ్డి మెమోరియల్ నాగూరు రాజశేఖర రెడ్డి గారు, తాడపత్రి అండ్ కమెంట్స్ ఈ చక్రవర్తి గౌడ్ గారు, శనంపల్లి వారు.
అదే బాబు. ఏడు.
ఏడు నెంబర్ సెవెన్. శ్రీ లక్ష్మీ నారసింహస్వామి ఆశ్రయతో వి శ్రావణ్ కుమార్ గారు, చంద్రకాయ, పెద్దకొత్తపల్లి మండలం, నాగర్ కర్నూలు జిల్లా. ఆరు నెంబర్ సిక్స్. మాపు సుబాని ఆశీస్సులతో ఎండి సద్దాం హుసేన్ గారు, మేడికొండ కమెంట్ శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో వెంకటరెడ్డి గారు, భీమపురం వారు.
ఎనిమిది.
ఎనిమిది. ఐదో పేరుగా నమోదు చేసుకున్న వారు శ్రీ కొండూరు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నల్లపోతుల లక్ష్మీ గోపాల్ గారు, కొండూరు అండ్ కమెంట్స్ శ్రీ లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో ఊరపోయిన తిమ్మారెడ్డి గారు, అంతంపల్లి, గట్టు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారు.
తొమ్మిది.
తొమ్మిది. ఆరో పేరుగా నమోదు చేసుకున్న వారు శ్రీ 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 సుబ్బులమ్మ తల్లి ఆశీస్సులతో బి గోవింద్ గారు, రామాపురం, వడ్డేపల్లి మండలం, గద్వాల జిల్లా వారు.
రెండు.
రెండు. ఏడో పేరుగా నమోదు చేసుకున్న వారు శ్రీ మాకు స్వామి ఆశీస్సులతో సయ్యద్ మహపాషా గారు, బద్నహాల, కోతాల మండలం, కర్నూలు జిల్లా.
నాలుగు.
నాలుగు. శ్రీ గిడాంజనేయ స్వామి ఆశీస్సులతో ఊరవాకిని చిన్న విజయనాయుడు గారు, నెమట, కర్నూలు కర్నూలు జిల్లా.
ఎన్నో నెంబర్ రెండు? మూడు.
మూడు. శ్రీ కృష్ణస్వామి ఆశీస్సులతో జయమ్మ వీరాంజనేయులు గారు, మంగంపేట.
ఐదు.
ఐదు. శ్రీ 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 ధన్వంతరి వెంకటేశ్వర స్వామి దేవస్థానం.
పది.
పదో నంబరు పదో నంబరు.
పదవ నెంబర్ పెద్దండి దేవస్థానం. రైట్, thank you. ఈ యొక్క కార్యక్రమానికి తొమ్మిది జతలు న్యూ కేటగిరీ విభాగంలో పాల్గొన్నాయి. ఒంటి గంటకు పోటీ మొదలవుతుంది. మొదటి జత వారు శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల మండలం, నంద్యాల, నంద్యాల జిల్లా వారు ఒంటి గంటకు రెడీగా ఉండవలసిందిగా గౌరవ కన్వీనర్ మందాడి చిదంబరెడ్డి గారి విజ్ఞప్తి మేరకు తెలియజేస్తున్నామండి. Right, okay.
అన్న ఐదు వందల ఇరవై ఎంత అన్న? అని నాకు రవాణా చెప్పి రవాణా ఐదు ఇరవై కదా ఫీజు అయితే ఎంట్రీ ఫీజు ఐదు ఇరవై కదా.
ఒంటి గంటకండి ఈరోజు, ఒంటి గంటకు స్టార్ట్ అవుతుంది ఈరోజు న్యూ కేటగిరీ విభాగం.
లేకుంటే ఐదు వందలు తీసుకోలే అన్నా.
అన్న నరేష్ అన్న, మొత్తం పదకొండు జతలా? పదే పది జతలా?
మొత్తం దేవుని పది అనుకో.
ఈరోజు న్యూ కేటగిరీ విభాగానికి మొత్తం తొమ్మిది జతలండి. ఒంటి గంటకు లైవ్ స్టార్ట్ అవుతుంది.
డబ్బు ఇచ్చేస్తావా?